ఎండాకాలం పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళు కానీ వేడి చేసింది అంటే పాలు మిక్స్ చేయకుండా ఇలానే చేసేసి ఇచ్చేయండి. వెంటనే ఒంట్లో వేడి తగ్గిపోతుంది, ఒంట్లో నీరసం కూడా తగ్గుతుందండి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని 1 కప్పు సగ్గుబియ్యం, ఈ కప్పుని గుర్తుంచుకోండి, రెసిపీ అంతా ఆ కప్పుతోనే చూపిస్తాను మీకు. ఒక 2 సార్లు క్లీన్ చేసుకుందాం. ఇలా క్లీన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో సగ్గుబియ్యం తీసుకున్న కప్పుతోనే 1 కప్పు వాటర్ పోసుకుందాం. ఇప్పుడు 2 గంటల పాటు నానబెట్టుకుందాం.
2 గంటలు అయిందండి. సగ్గుబియ్యం చూసారా మెత్తగా నానాయి. ఇప్పుడు ఈ బౌల్ తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద బౌల్ పెట్టుకొని అర లీటర్ పాలు పోసానండి. ఇప్పుడు ఈ పాలని ఒక 2 పొంగులు వచ్చేంత వరకు మరిగించుకుందాం. నేను క్రీమ్ మిల్క్ తీసుకోలేదండి, ఎందుకంటే పాయసానికి క్రీమ్ మిల్క్ తీసుకుంటే మీగడ కడుతూ ఉంటుంది, అందుకని క్రీమ్ లేని పాలే తీసుకున్నాను. పాలు 2 పొంగులు వచ్చాయండి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడైందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీడిపప్పు, అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు, కొద్దిగా కిస్మిస్, మీ దగ్గర బాదం పిస్తా ఉన్నా కానీ వేసుకోండి. ఏమీ లేవు అన్నా కానీ స్కిప్ చేసేయండి. ఒక ఎండు కొబ్బరి ముక్కలు ఉంటే చాలండి. ఈ పాయసం ఎంత కమ్మగా ఉండాలో అంత కమ్మగా ఉంటుంది. తినేటప్పుడు ఆ ఎండు కొబ్బరి ముక్కలు పడుతుంటే అసలు ఇంక మాటల్లో చెప్పలేమన్నమాట.
డ్రై ఫ్రూట్స్ మంచి బంగారు వర్ణంలోకి వచ్చాయి కదా, ఇప్పుడు వీటిని సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం.
మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పులు నీళ్లు పోసుకుందాం. పాయసం ఇంకొంచెం పలచగా కావాలి అనుకుంటే ఇంకో కప్పు అదనంగా పోసుకోండి. ఇప్పుడు ఈ నీళ్ళని బాగా మరిగించుకుందాం.
నీళ్ళు ఇలా మరిగేటప్పుడు మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న ఈ సగ్గుబియ్యాన్ని ఇందులో వేసుకుందాం.
ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఫాస్ట్గా అయిపోవాలి అనుకుంటే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉడికించుకోండి, త్వరగా అయిపోతుంది. 15 నిమిషాలు అయిపోయిందండి. చూసారా, సగ్గుబియ్యం కూడా చక్కగా ఉడికాయి. ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు బెల్లం వేసుకుందాం. మీరు గనక స్వీట్ తక్కువ తినేటట్లయితే 1.25 కప్పు వేసుకోండి. మా పిల్లలు కొంచెం ఎక్కువ తింటారు కాబట్టి నేను 1.5 కప్పులు బెల్లం వేస్తాను. మీకు బెల్లంలో కనుక నలకలు ఉంటాయి అని అనిపిస్తే మీరు బెల్లం వాటర్ అంటే బెల్లంలో వాటర్ కలిపేసి ఆ బెల్లం కరిగిన తర్వాత వడగట్టి వేసుకోండి. బెల్లం వేసాం కదా, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. బెల్లం కూడా పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో అర టీ స్పూను వేలకుల పొడి, అలాగే మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుందాం. చూడండి, పాలు లేకుండా కూడా మన పాయసం ఎంత బాగుందో కదా. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తాగేద్దామా అనిపిస్తుంది. ఎండాకాలం పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళు కానీ వేడి చేసింది అంటే పాలు మిక్స్ చేయకుండా ఇలానే చేసేసి ఇచ్చేయండి. వెంటనే ఒంట్లో వేడి తగ్గిపోతుంది, ఒంట్లో నీరసం కూడా తగ్గుతుందండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పులు పాలు పోసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పాలు పోసుకోవాలి. ఒక్కొక్కసారి పాలు విరిగిపోతాయండి. ఇలా పోసుకున్నాం అనుకోండి పాలు విరగవు అనమాట. ఇలా పాలు పోసిస్తే ఇంకా బాగా తాగేస్తారు పిల్లలు, వంక చెప్పరు అనమాట. చూడండి, చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తాగేద్దామా అనిపిస్తుంది కదా. ఇంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా బెల్లంతో సగ్గుబియ్యం పాయసం చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు పాలు అయితే విరగలేదు కదా. ఇలా ట్రై చేయండి మీరు కూడా. అది ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు.
మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిల్లల కోసం చేశానండి ఈ రెసిపీని. అలాగే మీకు కూడా ఒకసారి చూపిద్దాము అని వీడియో చేశాను. నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోవద్దు. ఓకేనా? బాయ్.